Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో అయితే మహదేవయ్యను తన భార్య రెచ్చగొడుతూ ఉంటుంది. అయ్యా, నీకు పెద్దోడంటే ఇష్టమా చిన్నోడంటే ఇష్టమా అని అనగానే, ఛీ తల్లివై గిసువంటి మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గు లేదు, పిల్లలన్నాగా ఇద్దరి మీద ఒకే రకమైన ప్రేమ ఉంటుందే అని అనగానే, నాకెందుకో గట్లా అనిపించటం లేదయ్యా, పెద్దోడి కన్నా చిన్నోడికి నువ్వు ఎక్కువ ప్రేమ చూపిస్తావేమో అని నాకు అనిపిస్తుంది అని అనగానే, ఏలే పెద్దోడు నా గురించి అస్సలు ఆలోచించడు, నా గురించి పట్టే పట్టించుకోడు, చిన్నోడు గట్టా కాదు, ఏడికెళ్ళినా మా బాపు గురించి, మా బాపు అయితే అలాగా, మా బాపు అయితే ఇలాగాని నా గురించి ఆలోచిస్తాడు, అందుకనే రవ్వంతా ఆడి మీద ప్రేమను చూపిస్తాను గంతే అని అనగానే, నువ్వు ప్రేమను చూపిస్తున్నావయ్యా, కానీ నీ చిన్న కొడుకు నీ మాటను పెడచెవిన పెడుతున్నాడు, నీ మీద వాడికి ప్రేమే లేదు, కేవలం వాడికి పెళ్ళం మీద తప్ప మరి ఇంకా ఎవ్వరి మీద ప్రేమ లేదయ్యా అని అనగానే, ఏంటే గట్లా మాట్లాడుతున్నావేంది, వాడు పెళ్ళం మాట వింటే తండ్రి మీద ప్రేమ లేనట్టేనా, యాదుందా నీకు, మన పెళ్ళైన కొత్తల్లో కూడా నీ కొంగు పట్టుకొని తిరిగితే మా అమ్మ కూడానే నీలానే మూతి ముడుచుకుని ఓ మూలన కూర్చునేది, ఇప్పుడు చూసినావా నిన్ను పక్కన పెట్టి నా పని నేను చేసుకోవట్లా, ఆడు కూడా అంతేలే, కొత్త పెళ్ళయింది కదా మోజు గట్లానే ఉంటది అని చెప్పేసి అనగానే, లేదయ్యా వాడు నీ మాట కాదని పెళ్ళం కొంగునే పట్టుకొని తిరుగుతున్నాడు, నువ్వు నీ రాజకీయ భవిష్యత్తు గురించి ఇంతలా బాధపడుతున్నావు, అరే మా బాబుకి ఇష్టమైన ఎమ్మెల్యే పదవి కోసం ఇప్పుడు రెండు మూడు రోజుల వరకు అసలు కోర్టులు పోలీస్ స్టేషన్లు గొడవలే పెట్టుకోకూడదు అని ప్రెసిడెంట్ చెప్పినాడు కదయ్యా, అయినా కూడా పెళ్ళాన్ని తీసుకుని బయటకు పోవడం అందే ఏంది, తన నాయన అసలు ఎమ్మెల్యే కాకూడదని సిన్నోడు అనుకోవడమే కదా, మీ గురించి రాజకీయం గురించి పట్టించుకోవటం లేదయ్యా సిన్నోడు అని చెప్పేసి రెచ్చగొడుతూ ఉంటుంది. ఏంది ఇప్పుడు ఏం చేయమంటావైతే అని అనగానే, చూడు సిన్నోడు రేపు పెళ్ళాన్ని తీసుకొని గాని వాడు గాని ఒక పెళ్ళాం గాని బయటికి వెళ్ళకూడదు, రేపు వాళ్ళు కోర్టుకు వెళ్లకుండా అడ్డుపడితే సిన్నోడికి నీ మీద ప్రేమ ఉన్నట్టే అయ్యా అని చెప్పేసి అనగానే, సరే అయితే వాడు రేపు కోర్టుకు వెళ్ళడు సరేనా అని చెప్పేసి చెప్పంగానే, సర్లే ఒకవేళ వెళ్తే ఏం చేస్తావేంది అని అనగానే, నన్ను సచ్చేంత వరకు నా ఒంటిలో ప్రాణమున్నంత వరకు ఏ రోజు ఇక నేను సిన్నోడితో మాటలే మాట్లాడను అని చెప్పేసి మహాదేవయ్య అయితే అంటూ ఉంటాడు. ఇదంతా కూడా కిటికీ దగ్గర ఉన్న మన క్రిష్ అయితే వినేస్తాడు. వినేసి షాక్ అయిపోయి ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఒక పక్క తన తండ్రి మాటలు, మరో పక్క తన భార్య సత్య గురించి, ఈ రెండిటి గురించి ఆలోచించి ఇక ఎంతగానో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ రూమ్లోకైతే వెళ్తూ ఉంటాడు మన క్రిష్ అయితే. అదే సందర్భంలో సత్య తన అమ్మతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ, నువ్వేమీ కంగారు పడద్దమ్మా, ఇంతకాలం ఓపిక పట్టావు కదా, ఇక నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ ఒక్కరోజే అమ్మా నీకు చీకటి, రేపటి నుంచి అంతా వెలుతురే. ఎందుకంటే రేపు ఉదయాన్నే నాన్నను బెయిల్ మీద తీసుకొని వచ్చేస్తాం, నాన్నగారికి బెయిల్ వచ్చేస్తుంది. ఇక నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదమ్మా. మళ్ళీ మన ఇల్లు ఒకప్పుడులానే సంతోషంతో ఆనందంతో హ్యాపీగా ఉంటామమ్మా, నువ్వేమీ కంగారు పడద్దమ్మా అని చెప్పేసేసి సత్య చెప్తూ ఉంటుంది. అదే నేను చెప్తున్నానక్క, ఈ ఒక్క రాత్రి గడిస్తే అక్క ఎలాగైనా నాన్నని తీసుకొని వస్తుంది అని అంటూ ఉంటే, అవునమ్మా నా మాట నమ్ము, ఈ ఒక్క రాత్రి ఆగితే రేపు మన నాన్న ఇంటికి వచ్చేస్తారమ్మా. అన్నయ్య నువ్వు కూడా అమ్మకు ధైర్యం చెప్పరా, నేను ఉంటాను అని అనగానే, ఆ అలాగే సత్య, మర్చిపోయాను, లాయర్ అంకుల్ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశారు, రేపొద్దున నువ్వు ఇంటికి వస్తావా లేకపోతే డైరెక్ట్గా కోర్టు దగ్గరికే వచ్చేస్తావా అని అనగానే, ఇంటికి ఎందుకు అన్నయ్య, మీరు కోర్టుకు వచ్చేసేయండి, నేను డైరెక్ట్గా కోర్టు దగ్గరికే వచ్చేస్తాను అని అనగానే, అలాగే సత్య ఉంటాను అని చెప్పేసేసి హర్ష ఫోన్ పెట్టేస్తాడు. ఇక సత్య వాళ్ళ అమ్మతో రేపు మార్నింగ్ నాన్న బెయిల్ మీద వచ్చేస్తాడని చెప్పటం, సత్య ఏం క్రిష్ మా నాన్న వచ్చేస్తాడు కదా, రేపటి నుంచి ఇక మా అమ్మ కళ్ళల్లో కన్నీళ్లు చూడాల్సిన అవసరం ఏమీ లేదు, రేపటి నుంచి నేను చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పేసి సత్య ఆ మాటలను మళ్ళీ క్రిష్తో చెప్పంగానే క్రిష్ చాలా బాధపడతాడు. ఏంటి క్రిష్ అలా ఉన్నావు, ఏం మాట్లాడటం లేదేంటి అని అనగానే, అబ్బే ఏం లే నిద్రపోతాను అంతే అని చెప్పేసేసి ఇక క్రిష్ అయితే నిద్రపోతాడు. ఇక సత్య కూడా నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంట్లో మహదేవయ్య వచ్చేసేసి, చూడు నా రాజకీయం గురించి నీకు తెలుసు, నా రాజకీయం కోసం నేను ఏడికైనా వెళ్తా ఏదైనా చేస్తానని కూడా నీకు తెలుసు. చూడు నువ్వు కానీ నీ పెళ్ళం కానీ గుమ్మం బయట తీసి అడుగు పెట్టద్దని చెప్పిన, అయినా నువ్వు నా మాట చెవికి ఎక్కించుకోలే. ఈ పొద్దు గనక నువ్వు బయటకు తీసుకొని వెళ్ళినా, నువ్వు నీ మావ కోసం బయటకు ఏం చేసినా నీ తండ్రి నీతో మాట్లాడర్రా సిన్నోడా అని చెప్పేసి మహదేవయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాకు తెలుసు బాపు, నేను రాత్రి మీ మాటలన్నీ విన్నాను, అందుకోసమే ఇప్పుడు నా సత్యను మొదటిసారి బాధ పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసేసి క్రిష్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే సత్య గుమ్మం దగ్గర నుంచుని, క్రిష్ మనం వెళ్దామా అని అనగానే, యాడికి సత్య అని అంటూ ఉంటే, అదేంటి క్రిష్ మర్చిపోయావా, ఈరోజు నాన్నను కోర్టుకు తీసుకుని వస్తారు, నాన్నను బెయిల్ మీద విడిపిస్తాం, నాన్నది ఏ తప్పు లేదని చెప్పాను కదా, దానికోసమే మనం వెళ్ళాలి కదా అని అనగానే, ఇప్పుడు వెళ్ళటం అంత అవసరమా సత్య అని చెప్పి అనగానే ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతుంది. చూడు క్రిష్, నీకు రావటం అంత ఇష్టం లేదనుకుంటా, నేనే బయలుదేరుతాను అని చెప్పేసేసి సత్య ఒకతే బయలుదేరుతూ ఉంటే సత్య చేతికి చేతులు రెండు చాపి అడ్డుగా నుంచొని నువ్వు వెళ్ళటానికి వీల్లేదు సత్య అని చెప్పేసి క్రిష్ అయితే చెప్తాడు.
క్రిష్ అలా చెప్పంగానే ఒక్కసారిగా సత్య షాక్ అయిపోతుంది. సత్య చూడు, నువ్వు గుమ్మం దాటి బయటికి వెళ్ళటానికి వీలు లేదు. నేను కూడా మీ నాన్న గురించి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళటం లేదు. నా మాట విని నన్ను అర్థం చేసుకొని జరా లోపలికి పద సత్య అని చెప్పేసి అనగానే అదే సమయంలో ఇక లాయర్ అంకుల్ వచ్చేస్తాడు కోర్టుకి. హర్ష కూడా కోర్టు దగ్గరకైతే వచ్చేస్తాడు. ఇక టైం అయిపోతుంది, అసలు సత్య బయలుదేరిందా లేదా అని చెప్పేసి హర్ష అయితే సత్యకు ఫోన్ చేస్తాడు. సత్య ఎక్కడున్నావు, నేను కోర్టు బయటే ఉన్నాను అని చెప్పేసేసి హర్ష అంటూ ఉంటాడు. అన్నయ్య అది అది నేను కోర్టుకు రావటం లేదు అని చెప్పేసి సత్య చెప్పంగానే మన క్రిష్ అయితే ఒక్కసారిగా సత్య మాటలు విని షాక్ అయిపోతాడు. అవునన్నయ్య నేను రావటం లేదు అని చెప్పేసేసి సత్య కన్నీళ్లు దిగమింగుకుంటూ ఫోన్ని అయితే కట్ చేసేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. సత్య లోపలికి వెళ్ళంగానే క్రిష్ కన్నీళ్లు పెట్టుకుంటూ తాను కూడా బాధపడుతూ, నన్ను క్షమించు సత్య, నా బాపు జీవితాంతం నాతో మాట్లాడాడు అన్న ఒకే ఒక ఇదితో తప్ప నేను నిన్ను ఇదంతా కూడా కావాలని చేయటం లేదు అని చెప్పేసి తనకు తాను సమా క్షమాపణ చెప్పుకుంటూ క్రిష్ కూడా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మరోపక్క కోర్టులో అందరూ రావటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే లాయర్ హర్షతోటి సత్య ఏది అని అనగానే రాలేదు సార్ అని అనగానే, రాలేదా? ఇప్పుడు సత్యే బలమైన కేసులో బలమైన సాక్ష్యం చెప్పడానికి వస్తాను అని చెప్పింది కదా, నేను మొత్తం ప్లాన్ చేశాను. ఒక తండ్రి తన కూతురు సంతోషం కోసం, కూతురు జీవితం బాగుండటం కోసం ఎక్కడికైనా వెళ్తాడు అని సత్య నిరూపిస్తాను అనింది. అసలు దీని అంతటికీ కూడా కారణం ఇక ఆ కాళీగాడు నిజస్వరూపాన్ని సత్యని ఇంతవరకు ఎలా ఇది చేశాడో, ఎలా కిడ్నాప్ చేశాడో, ఏ రకంగా సత్యను పెళ్లి చేసుకోవాలని, సత్యను ఇబ్బంది పెట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేశాడో, ఆ ప్రయత్నాల్లో ఒక తండ్రి ఆడపిల్లను కాపాడుకోవటం కోసం ఇలా చేశాడు అని సత్య బలంగా జరిగిందంతా చెప్తాను అనింది. అలా అయితే మనకు బెయిల్ కూడా ఈజీగానే వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు బోన్లో నుంచొని నువ్వు నేను ఏం మాట్లాడితే ఇప్పుడు మీ నాన్నగారు బయటకు వస్తారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇక లాయర్ గారు అయితే అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా కోర్టులో ఒక పక్క పోలీస్ స్టేషన్ నుంచి తీసుకుని వచ్చిన తర్వాత విశ్వనాథంని బయటకు తీసుకుని రాగానే హర్ష నాన్న అని అంటూ ఉంటే, నాకు శిక్ష పడుతుందిరా, నాకు తప్పకుండా శిక్ష పడుతుంది అని చెప్పేసేసి విశ్వనాథం సైలెంట్గా బోన్లోకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే హర్ష, మా నాన్నగారు ఏ తప్పు చేయలేదు అండి, మా నాన్నగారు ఏ తప్పు చేయలేదు అని అంటూ ఒకటికి పదిసార్లు ఆయన మంచివాళ్ళు ఈ రకంగానే పోర్ట్రేట్ చేస్తారు కానీ ఆయన హత్య చేయనట్టు ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అంటూ ఉంటే ఇక ఈరోజు సాక్ష్యం చెప్పేవాళ్ళు రాలేకపోయారు అని లాయర్ గారు చెప్పంగానే, అలాంటప్పుడు ఇటువంటివన్నీ కూడా ఎందుకని చెప్పేసి సమయాన్ని వృధా చేస్తున్నారు మీరు, కోర్టు వారు ఈ కేసుని మళ్ళీ వారం రోజుల వరకు పెండింగ్ పెడుతుంది. వారం రోజుల తర్వాత ఈ కోర్టు వారు మళ్ళీ దీన్ని ఇక ఓపెన్ చేస్తారు కేసుని అని చెప్పేసి ఈ వారం రోజులు విశ్వనాథం జైల్లోనే ఉండాలి అని ఇక జడ్జి గారు అయితే ఇక అతను తీర్పు ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజే జైల్లో నుంచి బయటకు వచ్చేస్తారు అని అనుకుంటూ ఉండగా సత్య రాకపోవటంతో, సత్య ఏమీ తన సాక్ష్యం చెప్పకపోవటంతో విశ్వనాథంకి మరో వారం రోజులు గడువును జైల్లోనే ఉండాలి అని చెప్పటంతో ఇక హర్ష కన్నీళ్లు పెట్టుకుంటారు. తను మళ్ళీ తన తండ్రిని ఇంటికి వచ్చేస్తారేమో, ఆయనకు ఈరోజు ఇష్టమైనవన్నీ వండి పెట్టాలి అని చెప్పేసి అక్కడ మన విశాలాక్షి ఉదయాన్నే పూజ చేసేసి రోటి పచ్చ రోటి పచ్చడి తానే స్వయంగా చేసి అన్నీ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అలా అంతా కూడా ఏర్పాటు చేసేసరికి అందరూ కూడా విశ్వనాథం గురించి వెయిట్ చేస్తూ ఉండగా ఒంటరిగా హర్ష దిగాలుగా ఇంటికైతే వస్తాడు. అలా ఇంటికి రాగానే అదేంట్రా నువ్వు ఒక్కడవే వచ్చావు, మీ నాన్న ఏడ్రా అని అనగానే ఇక హర్ష నాన్న రాలేదమ్మా అని అనగానే అదేంట్రా రాకపోవడం ఏంటి, ఈరోజు మీ నాన్నగారు వచ్చేస్తారని సత్య నాకు చెప్పిందిరా, సత్య చెప్పిందంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది అని చెప్తుంది, మీ నాన్నగారు ఎక్కడ్రా, మళ్ళీ ఏమైనా అయ్యిందా అని అనగానే లేదమ్మా, నాన్నను మరో వారం రోజుల పాటు జైల్లోనే ఉండాలని తీర్పు ఇచ్చారు అని అనగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కుప్పకూలిపోతారు. అందరూ కంగారు పడిపోయి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. దీని అంతటికీ కూడా కారణం సత్య రాకపోవటమే అని చెప్పేసి హర్ష అయితే చెప్పేస్తాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి ఇక ఉదయాన్నే ఇక పెద్దోడు బయటకు వెళ్తూ ఉంటే, అరే పెద్దోడా ఆగరా ఆగు, ఏంది నువ్వు చెప్ నువ్వు చేసినట్టే చెప్పినా అంతా అట్లనే జరిగింది, మీ నాయన్ని రెచ్చగొట్టినా, మీ బాపు సంగతి నాకు తెలిసిందే కదా, ఎక్కడ రెచ్చగొడితే ఎలా ఉంటాడా అని చెప్పేసి అట్లనే రెచ్చగొట్టిన చెన్నోణ్ణి సచ్చిని కోర్టుకు వెళ్ళనివ్వకుండా అడ్డుపడ్డా, నువ్వు చెప్పినట్టే చేసినా అని అనగానే నాకు తెలుసమ్మా నువ్వు నా మాట వింటావని, ఆ సత్య ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా మన కుటుంబాన్ని ఒక లెక్క చేయకోకుండా బతుకుతుంది, మనమేంటో మన ఇదేందో సత్యకు తెలియాలి, తన తండ్రి జైల్లో ఉంటేనే ఈ ఇంట్లో కుక్కిన పెనులా పడుంటుంది అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే మన రుద్ర అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. ఎలాగైతే ఏమి ఆ సత్యను ఆపమన్నావు, సిన్నోణ్ణి బయటకు వెళ్లకుండా ఆపమన్నావు, ప్లాన్ చేయమన్నావు, గట్లానే చేసినాన్రా అని చెప్పేసేసి పెద్ద కొడుకుతో అలా మాట్లాడుతూ ఉంటుంటే అటు పక్క గార్డెన్లోకి మన క్రిష్ వచ్చి ఆ మాటల్ని వింటాడు. అదే సమయంలో పైనుంచి మహదేవయ్య వచ్చి ఈ తల్లి కొడుకులు లాస్ట్లో అనుకుంటారు కదా, మనం అనుకున్నట్టుగానే జరిగింది, సిన్నోణ్ణి సత్యను బయటకు పంపలేదు, మన ప్లాన్ సక్సెస్ అయిందన్న మాటను మహదేవయ్య కూడా వింటాడు. విని ఆడోళ్ళ మాటలు అస్సలు వినకూడదు, ఆడోళ్ళకి ఒక విషయం కూడా చెప్పకూడదు, ఇదంతా కావాలనే చేసిండ్రు అని చెప్పేసి ఏదైతే ఏమి నా రాజకీయం భవిష్యత్తు నాకు కావాలి అని మహదేవయ్య అనుకుంటూ కిందకైతే వెళ్ళిపోతాడు. ఇదంతా వింటున్న మన క్రిష్ అయితే చాలా పెద్ద తప్పు చేస్తున్నావమ్మా, చాలా పెద్ద తప్పు చేసావు. ఈరోజు నేను నా తండ్రి జీవితాంతం నాతో మాట్లాడాడేమోనని ఒక భయంతో ఒక ఆడపిల్లను ఆపించాను. కానీ ఆ ఆడపిల్లకు తండ్రి జైల్లో ఉంటున్నాడు అని తె అని ఎంత బాధపడుతుందో అని చెప్పేసేసి క్రిష్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే లోపలికి వెళ్ళిన తర్వాత సత్య సత్య నేను మీ నాన్నను కోర్టుకు వెళ్ళనివ్వకుండా నీకు అడ్డుపడ్డాను కదా, అడ్డుపడితే నీకు ఏమాత్రం నా మీద కోపం రాలేదా? వెంటనే మీ అన్నయ్యతో నేను రావటం లేదు అని చెప్పేశావు, నా మీద నీకు కోపం రాలేదా సత్య అని అనగానే ఎందుకు వస్తుంది క్రిష్, నాకంటూ ఈ ఇంట్లో ఎవరైనా సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది నువ్వే కదా. ఉన్న పలంగా ఇంత సపోర్ట్ చేసి మా నాన్నను బయటకు తీసుకొని రావాలి అనుకున్న నువ్వు ఒక్కసారిగా కోర్టుకు వెళ్ళొద్దు అన్నావు అంటే నీ వెనకాతల ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నువ్వు అలా ఊరికే మాట్లాడవన్న విషయం నాకు తెలుసు. నువ్వు ఎందుకనో బాధపడతావు. నేను గుమ్మం దాటొద్దని నువ్వు చెప్పావంటే దాని వెనకాతల ఒక రీజన్ ఉంటుందని నా మనసు నాకు చెప్పింది. అందుకోసమే నీ మాట ప్రకారం ఉండిపోయాను అని అనగానే ఒక్కసారిగా ఆ మాటకు క్రిష్ కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేస్తాయి. ఇక వెంటనే క్రిష్ సత్యను గట్టిగా హక్ చేసుకొని ఇక ఎందుకో తెలియకోకుండా సత్య నన్ను ఇంతలా అర్థం చేసుకుంది అని చెప్పేసేసి అమాంతం వెళ్ళి సత్యను హక్ చేసుకుంటాడు. హక్ చేసుకొని నన్ను క్షమించు సత్య, సారీ సత్య సారీ అని చెప్పేసేసి క్రిష్ అయితే సత్యను హక్ చేసుకొని సారీ చెప్తూ ఉంటాడు. తర్వాతి ప్రోమోలో వాళ్ళ నాన్నను వారం రోజుల వరకు జైల్లోనే ఉంచాలన్న విషయం తెలుస్తుంది సత్యకు. ఇక అత్తారింట్లో సత్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. పుట్టింట్లో తన మహదేవ ఇక విశ్వనాథంను రిలీజ్ చేయలేక అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటారు. అయితే ఇక మంచి మనం చేసిన మంచే మనకు ఎప్పుడు వెనక వస్తుందని, ఒక ధర్మాన్ని ఒక న్యాయాన్ని కాపాడితే అదే ధర్మం అదే న్యాయమే మనల్ని కాపాడుతుంది అన్న విషయం విశ్వనాథం విషయంలో అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఇక ఇంట్లో భర్త అనేవాడు బయట జైల్లో ఉండటంతో భార్య ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది కదా, ఆ కన్నీళ్లను తుడిచడానికే వస్తారు ప్రొఫెసర్ విశ్వనాథం గారి శిష్యుడు. ఒకసారి సత్య విషయంలోనే గొడవ జరుగుతున్నప్పుడు వరంగల్కి కొత్తగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ రావటం అయితే జరుగుతుంది. ఆ ఐఏఎస్ ఆఫీసర్ అంతలా పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అవడానికి గల కారణం తన ప్రొఫెసర్ విశ్వనాథం. విశ్వనాథం తన స్టూడెంట్ కావటంతో ఖాళీకి ఖాళీ గొడవలు, అంతేకాకుండా క్రిష్ గొడవలు ఇవన్నిటికీ కూడా తానే మధ్యలో ఉండేవాడు. అటువంటి ప్రొఫెసర్ గారి శిష్యుడికి ఇక తన ప్రొఫెసర్ గారు జైల్లో ఉన్నారన్న విషయం తెలుసుకొని ఇక వెంటనే దీని వెనకాతలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకొని స్టూడెంటు తన గురువు గారిని రిలీజ్ చేయటానికి వచ్చారనే చెప్పాలి. ఇది friends latest episode and promo. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks.